అయితే మేము గాలిపటం ఎగరడానికి కానీ పైకి వెళ్తున్నాము. సో నాకైతే బేసికల్గా గాలిపటం ఎగరడం రాదు, నేను చిన్నప్పటి నుంచి అసలు ఎప్పుడు ఎగరలేదు. సో ఇప్పుడే first time, so I will try. So మా అమ్మ నాన్న కూడా వచ్చేస్తారు. సో చూసారా, ఇక్కడే మేము వచ్చేసి గాలిపటాలు ఎగరేసేది. సో ఇదంతా మా ఊరండి. ఇది చూసారు కదా, ఇది వచ్చేసి హైవే. ఇక్కడ మనకి కనపడుతుంది కదా, వెళ్తుంది మొత్తం హైవేనే. సో ఇదంతా మా ఊరు. మెట్లెక్కేపటికి బాగా అలుపు వచ్చేసింది.
నాకైతే అలుపు వచ్చేసిందండి.
సో అదిగోండి మా డాడీ గాలిపట ఎగరడానికి వెళ్తున్నాడు. సో ఇదిగోండి. సో ఎగిరిద్దో చూడాలి, ఎగిరితే బాగుండు.
గాలి ఎటు వస్తుంది? ఇటు గో.
అదిగో వెళ్తుంది వెళ్తుంది వెళ్తుంది.
ఇటు రాస్తుంది కాదు.
వెళ్తున్నాడు వెళ్తున్నాడు, గాలి వస్తుంది గాలి వస్తుంది.
ఇదిగో ఈ మాకు పోదు, ఈ మాకు.
సో అది కూడా వెళ్తుంది గాలిపటం, గాలి వస్తే ఎగురుతుంది.
ఇదిగోండి గాలిపటం.
సో ఫ్రెండ్స్, మా ఇంట్లో మా వాళ్ళు గాలిపటం ఎగరడానికి ఎంత శ్రమిస్తున్నారో చూడండి.
గాలిపటం ఎగరేస్తా రాలేదండి.
మా మమ్మీకి వచ్చంటండి. అట్లా కాదు అసలుకి ఇటు నేను.
సో ఇదిగోండి వచ్చింది, పెద్ద పెద్ద పోటుగత్తెల్లో వచ్చింది, పుడింగల్లో వచ్చింది.
అయ్యయ్యయ్యయ్యయ్యయ్య, ఎంత కనబడిపోతుంది.
అమ్మా
అది చూడండి, ఆయన చూడండి సర్కస్లు చేస్తున్నాడు. అది చూడండి, చెబితే వినడు. నేను ఎగరేస్తా, నేను ఎగరేస్తానండి, నేను ఎగరేస్తాను.
ఉంది, వదిలే, దారం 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 వదిలే, దారం వదిలే.
గాలి వదలట్లా.
వదిలేవు నువ్వు, నువ్వు వదిలే, అది వదిలి, పైకి వదిలే, అది అంతే, వదిలి వదిలి అంతే అంతే, వదిలి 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 వదిలి, గుంజుతాలాగు గుంజుతాలాగు, అది గుంజుతాలాగు గుంజుతాలాగు, లాగు లాగు గుంజుతాలాగు, పైకి గుంజుతాలాగు, పైకి గుంజుతాలాగు, పైకి ఎగిరి, పైకి లాగు పైకి లాగు.
మా నాన్న అయితేనండి నీకు జాత కావట్లేదు అన్నాడు. గాలి వస్తేనే కదండి అయ్యేది.
ఆయన చూడండి, మా డాడీ చూడండి ఎక్కడ తానట్టుగా.
ఒక్కొక్కళ్ళ ఎక్స్ప్రెషన్ చూపిస్తాను నేను ఇప్పుడు. ఈ గాలిపటం కదా మీకు బాగా థ్రిల్లింగ్గా ఉండిద్ది. యాడెక్కి కూర్చున్నాడు చూడండి. ఆ?
అమ్మాయి అయింది, ఇప్పుడు అబ్బాయి ప్రయత్నం చేస్తున్నాడు చూడండి.
అయ్యో అన్నట్టు కాదండి, దారం వదులుతా.
ఇది
పైకి దారం వదిలే.
అది పండగ గుడ్డలు తెచ్చుకున్నానంట. ఇదిగోండి మా అమ్మాయి తెచ్చుకున్న పండక్కి డ్రెస్సు ఎలా ఉందండి. వీళ్ళందరూ ఒక గాలిపటం తీసుకొచ్చి దాన్ని ఎగరేద్దాం చూస్తున్నారు. అదేమో వీళ్ళ కావట్లేదు, ఇంక నొక్కదానే ప్రయత్నం చేయలేదు, చూద్దాం.
చేయమా నువ్వు ట్రై చేయి. వదిలే, నేను వదిలే
అదిగండి, ఇది అబ్బాయి తెచ్చుకున్న, ఇదే అబ్బాయి తెచ్చుకున్న సంక్రాంతి డ్రెస్.
వదిలే వదిలే.
ఇదిగోండి గాలిపటం. అదిగ చూడండి. వెళ్ళింది వెళ్ళింది వెళ్ళింది. ఇక మాయ చూడండి. అది అయ్యో అయ్యో రా రా రావా.
వదిలే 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 నువ్వు వదిలే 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 అదే పైన.
వదులు వదులు ఇదిగోండి.
సో చూసారండి కష్టం, దారం
సో అదిగోండి ఫైనల్ గాలిపట ఎగరేశాను.
లేదండి, దారం వదిలే వాళ్ళ దాంట్లో ఉందండి కష్టం. నేను వదులుతా ఉన్న దారాన్ని.
ఒక్కేం కాదు, నేను వదిలానండి పైకి లాగుతామంటే ఆ పిల్ల వదిలింది. అదిగోండి గాలిపట అయితే ఎగురుతుంది ఫైనల్లీ.
ఈయనేనండి ఆయన నుంచి ఎక్కి దిగడండి, దిగమైంది దిగవా.
దారం వస్తలే
వదులు వదులంటే వదులు.
అది అన్న, ఆడు చిన్న గాలిపటం ఉంది చూసావా?
చూసా చూసా, వదిలే
అదిగదిగండి, ఏడో ఒక్కడ కనపడుతుందండి చిన్నది.
అదిగో చూడు అలా అంట.
వదలండి, వదిలేసి.
ఇదిగోండి,
ఎగురుతుంది, అదిగో బాగా ఎగురుతుంది.
అయిపోయింది, దారం అయిపోయింది.
ఇదిగోండి దారం కూడా అయిపోయిందంట మా అన్నయ్య.
సో అదిగోండి మా డాడీ పైకి వదిలి పైకి వదిలి అన్నాడు, ఎగిరింది.
ఇంకా గుంజాలంట.
అంటే చాలు, సరే
ఫస్ట్ టైం అంటే నేను గాలిపట ఎగరడం.
రావట్లేదు ఎటైతే.
ఏదేది గాలిపట ఫోన్లో కూడా కనబడింది.
ఇదిగోండి
సో ఫ్రెండ్స్ మా అన్నయ్య అయితే గాలిపటం కిందకు
అమ్మ కిందకేసేసి, నేను
అరే వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది.
అదిగుంది అదిగుంది.
కిందకేసేసానండి.
వదిలే వదిలే వదిలే,
అయ్యి తగ్గి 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 దాబా డాబా.
ఉండు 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 ఉండు,
ఇది లేలా పెట్టాలండి, నాకు కుదరలేదండి.
వదిలే వదిలే వదిలే,
నాన్న వదలమని చెప్పమా? వదలడు, ఆయనకి ఇవ్వలేదు కింద నుంచి.
ఇప్పుడు ఈ గాలి కూడా ఏం చేస్తారు?
వదిలే వదిలే వదిలేవా అన్నా
కంట్లో సూర్యుడు.
నువ్వు అడి తీసుకెళ్ళాడు మా అమ్మ నేనైతే అది అయితే గాలిపోయి.
అయ్యా చూడండి ఫ్రెండ్స్, గాలిపటం కిందకు వచ్చేస్తుంది. ఎగిరి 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 అలసిపోయిందంట.
సో మా అమ్మాయి దాని కింద దించేసింది.
ఇటు నుంచి డైరెక్షన్ ఇచ్చేసి వచ్చేసింది. అది గది గది వచ్చేసింది మన గాలిపటం.
ఇదిగో కాదు, అది ఎంతసేపు అని గాలిలో కొట్టుకుంటా ఉంటుంది, నా ప్రాణం ఎలువెల్లాడిపోయింది. అందుకే దాని కింద దింపేసేసా.
మంచి పని చేసావు మా పాప, మాది అలసిపోయిందంట.
ఎట్టకల అయితే మన గాలిపటం సేఫ్టీగా చక్క క్షేమంగా నా దగ్గరికి వచ్చి చేరింది.
ఎట్లా పంపించాము అట్లా వచ్చేసింది.
పట్టుకోండి, పుట్టది.
జాగ్రత్త చిక్కు చూడు. సో గాలిపటం అయితే ఆడుకుంటుందండి మాతో కూడా. వచ్చింది వచ్చింది వచ్చింది, గాలి వచ్చింది గాలి వచ్చింది గాలి వచ్చింది. అర్రే రే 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 రే.
అదే నేను సేఫ్గా దింపాను దాన్ని. అబ్బాయి ప్యాంట్ కింద పూస్తున్నా. ఆగు ఆగు, ఆన్ తెస్తా అంట.
మళ్ళీ మళ్ళీ మా అన్నయ్య ఎగరేస్తున్నాడు.
ఆగు ఐషు.
దారం చిక్కుపడింది. చిక్కుల్లో ఉన్న దారాన్ని మా డాడీ తీసేస్తున్నాడు.
వదిలు వదిలు, దారం వదిలు చూడు, అదే వచ్చింది.
చిక్కు ఉంది, చిక్కు పడితే రాదు.
చిక్కు పడదు, అది వస్తుంది చూడు, అది వదులు, అది వదులు,
ఇంకోండి పైన గాలిపటం ఎగురుతుంది, ఎడమ దారం చిక్కు తీస్తున్నారు.
అబ్బాయి ఎగరేస్తున్నాడు, నేను తీస్తున్నా. మా ఆయన కోపం వస్తుంది. అమ్మో నా చెయ్య.
వదులుమా,
జాగ్రత్త, చిక్కు పడిందా నా
చిక్కు రాదు, వచ్చేసింది దారం, వచ్చేసింది ఆటోమేటిక్.
ఏది మరి రావట్లేదండి.
అది అమ్మ ఇదిగో వెళ్తుందా. సో ఫ్రెండ్స్ అదిగోండి మళ్ళీ పంపించాను గాలిపట నేనైతే.
మళ్ళా మళ్ళా మళ్ళీ నాకు
సో నేను మళ్ళీ తీసుకెళ్ళి మా అమ్మకి ఇస్తాను, మళ్ళీ కింద తెచ్చిద్దాన్ని.
దాన్ని సేఫ్ తీసుకొచ్చిద్ది అమ్మ, దానికి ఏం కాకుండా తీసుకొచ్చిద్ది.
మేము పైకి ఎగరేస్తుంటే మా అమ్మ దాని కింద తీసుకొస్తుంది.
బాగుండిద్ది అలా తీసుకొస్తే. ఇదిగోండి మళ్ళీ మా నాన్న అన్నీ గాలిపటం ఎగరేస్తే ఆడకెళ్ళి కూడా చిక్కు తెస్తున్నాడు దారంది.
ఇదండి మాకు సంక్రాంతి పండక్కి వేసుకున్న గాలిపటాలు ఎగరేసుకున్న.
ఎగరేసుకున్న గాలిపటాలు వేసుకున్న డ్రెస్సెస్,
అదే మరి చెప్పు.
ఎగరేసుకున్న గాలిపటాలు వేసుకున్న డ్రెస్సెస్, ఎగరేసుకున్న డ్రెస్సెస్ వేసుకున్న గాలిపటాలు కాదు.
సారీ అండి. ఇదిగోండి ఇలా కొత్త బట్టలు వేసుకొని గాలిపటం ఎగరేస్తాకి వచ్చా. ఎగరేస్తే నేనెంతో సులువుగా దాని కింద దింపేశాను.
మా నాన్న చూసారా అండి? రెడీ?
మధ్యలో మా ఆయన అడుగుతున్నాడు. సరే అండి, ఉంటామండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నామండి.
ఇదిగోండి దారి ఉండ కూడా అయిపోయింది. సో ఇంకుంటామండి మేము గాలిపటంతో ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటాం. మీరు కూడా ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాము సంక్రాంతి పండుగ అంతా.
సేమ్ టు సేమ్ dress వాటికి green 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 green.
Green green same to same. మా మమ్మీ నాకు చాక్లెట్ ఇవ్వాలి ఇప్పుడు అట్లయితే, నేను ఇచ్చేసా. సరేనండి, ఉంటానండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. మళ్ళీ మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.